ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో ఈసారి జనసేన పార్టీని గెలిపించి ఈ రాష్ట్రానికి వైసీపీ నుంచి విముక్తి కలిగించాలని చెప్పి గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ నుంచి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అలాగే మా వంతు కృషి ఇక్కడి నుంచి మేమందరం కూడా ఇండియాకు వెళ్ళి మా ఓట్లు వేయటం, అలాగే మా బంధువుల ఓట్లు వేయటం, ఎన్నికల కోసం ప్రచారానికి కువైట్లో నలుమూలలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని ఏకదాటిగా ఇక్కడి నుంచి బయలుదేర బయలుదేరడానికి సన్నాహాలు కూడా చేసుకుంటున్నాం. అలాగే ప్రత్యేక విమానాలు కూడా ఏర్పాటు చేసి జనసేనకి ఓటు వేయడానికి గల్ఫ్ దేశాల నుంచి ప్రత్యేక విమానాలు పెట్టుకుని ఇండియాకు వస్తున్నారు అనే విధంగా మేమందరం కూడా ప్రత్యేక విమానాలు కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాము. అలాగే మిత్రులారా, ఈ ఒక్కసారికి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తును, మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును ఒకసారి మీరందరూ కూడా ఆలోచించి జనసేన పార్టీకి ఒక అవకాశం కల్పించాలని చెప్పి మన అందరినీ కూడా కోరుకుంటున్నాను. Hello A P, hello A P, hello A P.
Bye bye Y C P, bye bye Y C P, Bye bye Y C P.
Pawan Kalyan గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.